మార్టిన్ లూథర్ అనే దైవజనుడి సాక్ష్యం చదువుతూ ఉంటే అందులో ఒక సంగతి వింతగా కనపడింది నాకు. ఆయన గురించి కొంతమంది భక్తులు కూడా చెప్పిన మాట ఇది. ఓసారి ఆయన తన గదిలో కూర్చొని ధ్యానించుకుంటా ఉన్నప్పుడు దుష్టుడు ఎవడైతే ఉన్నాడో Satan ఆయన ముందు నిలిచాడట. వాడు కనపడాలనుకుంటే కనపడతాడు కూడా. మార్టిన్ లూథర్కి కనిపించాడు. కనిపించి, సంస్కరణోద్యమానికి పూనుకున్నావా, సంఘాన్ని ఉద్ధరిస్తావా, నీ బ్రతుకు చిట్టా అంతా నా దగ్గర ఉంది, నీ బతుకంతా నాకు తెలుసు, నువ్వేదో పరిశుద్ధుల్లాగా ఫీల్ అవుతున్నావు, నీవు పాపివి, నీ పాపాలకు నిష్కృతి లేదు, నీ పాపాల చిట్టా మొత్తం నా దగ్గర ఉంది అన్నాడట వాడు Satan. ఏమాత్రం ఉన్నాయింది నా పాపాలు నీ దగ్గర తీసుకురా అంటే వాడు ఓ పెద్ద చిట్టా తీసుకొచ్చి చూపించాడట. దాని మీద ఆయన ఎప్పుడు ఎక్కడ ఏ తప్పు చేశాడో ఆ తప్పులన్నీ డే టు టైంతో సహా రాసున్నాయట. ఇది దర్శనంలో చూశాడో లేకపోతే ముఖాముఖి ఎదుర్కొన్నాడో తెలియదు, కానీ మొత్తానికి ఆయన లైఫ్లో జరిగిన విషయమని ఆయన ప్రస్తావించాడో లేకపోతే భక్తులు ఆయన చెప్పగా విని రాశారో మొత్తానికి ఇది బయటకు వచ్చింది. అప్పుడు ఆ పేపర్ ఏదైతే ఉందో ఆడ తీసుకొచ్చింది, అదంతా ఆయన పాపాల పొరపాట్లు తప్పిదాలని టైంతో సహా ఉన్నాయట. ఒరే బాబు, నేను కూడా మర్చిపోయాను, నువ్వు బాగా గుర్తుపెట్టుకున్నావే అంటే, మరి నా పని అదే, రాత్రింబగళ్ళు పోయి మీ మీద కంప్లైంట్ చేయటమే నా డ్యూటీ, నీ చరిత్ర ఇంత దరిద్రంగా ఉంది, నువ్వేం పెద్ద మనిషివి, నువ్వు దేవుని ఆమోద ముద్ర పొందుతావా, నిన్ను అంగీకరిస్తాడా దేవుడు అని అడిగితే, ఈయన ఇంకా ఉన్నాయా అని అడిగాడంట. ఇంకా ఉన్నాయనంట, మొత్తం తీసురా అన్నాడు. మొత్తం తీసుకొచ్చిన తర్వాత అవన్నీ టేబుల్ మీద పెట్టి, ఇవన్నీ నేను చేసిన మాట వాస్తవమే, అయితే నేను యేసునందు విశ్వాసముంచి, తన టేబుల్ మీద ఉన్న రెడ్డింకు మూత తీస్తా, నేను యేసునందు విశ్వాసముంచి ఆయన పాదములను ఆశ్రయించి ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా ఆయన రక్తం ఇదిగో నా పాపములన్నిటినీ కొట్టివేసిందని ఆ రెడ్డింకు వాటి మీద చిందాడట. అట్లా నా పాపములన్నిటికీ యేసు రక్తము సరిపోతుంది, ఆయన రక్తం ప్రాయశ్చిత్తం చేసింది, ఆయన రక్తమును బట్టి ఇప్పుడు నేను నిర్దోషిని అన్నాడట. ఇంకా వాడు లేడు అక్కడ. వింటున్నారా? వాడికి ఇక బలం లేదు మనల్ని తర్కించడానికి. ఎందుకో తెలుసా? ఆయన రక్తపు కోటే మనకు ఆశ్రయమైపోయింది.